ఉపాధి హామీ కూలీలు భూమి తవ్వుతుండగా గడ్డపారకు ఏదో తగిలింది. వెంటనే మిగిలిన జనాలందరూ అక్కడికి చేరుకొని మళ్లీ ఒకసారి తవ్వారు. అంతే, ఈసారి శబ్దం కూడా వింతగా వచ్చింది. దీంతో ఆశగా గడ్డపారతో ఆ చోట తవ్వి చూశారు. అక్కడ బయటపడింది చూసి అందరి కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. ఎందుకంటే తవ్విన చోట ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 పురాతన నాణేలు బయటపడ్డాయి. ఈ నాణేలను చూసి గుప్త నిధులుగా భావించిన జనాలు అధికారులకు సమాచారం అందించారు. ఈ సంఘటన జగిత్యాల జిల్లా బతికేపల్లి గ్రామంలోని పెద్దగుట్ట ప్రాంతంలో చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలంలోని బతికేపల్లి గ్రామంలో పెద్దగుట్ట ప్రాంతంలో తాజాగా ఉపాధి హామీ పనుల్లో భాగంగా కూలీలు మట్టి తవ్వడం ప్రారంభించారు. అయితే ఓ చోట తవ్వుతుండగా పురాతన నాణేలు బయటపడ్డాయి. ఈ విషయాన్ని వారు వెంటనే ఫీల్డ్ అసిస్టెంట్ ముంజా మహేశ్వరికి తెలియజేయగా ఆమె రెవెన్యూ అధికారులకు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఆర్ఐ తవ్వకాల్లో బయటపడ్డ నాణేలను పరిశీలించారు. వాటిపై ఉన్న భాష తొలుత ఉర్దూగా భావించినా తర్వాత అది పర్షియన్ భాషగా అధికారులు గుర్తించారు. అక్కడ లభ్యమైన నాణేలను డిటిఓ కార్యాలయంలో అప్పజెప్పినట్లు ఆర్ఐ జమున మీడియాకు తెలిపారు. అయితే గుప్త నిధులు దొరికాయనే విషయం దావానలంలా పొక్కడంతో ఊరు ఊరంతా ఘటనా ప్రాంతానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు.